వైయస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో అవినాష్ రెడ్డిని టార్గెట్ చేస్తూ ఒక కొన్ని అఫిడవిట్లు, కొత్తగా కొన్ని అదనపు అఫిడవిట్లని సుప్రీంకోర్టులో దాఖలు చేసింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. అందులో ప్రధాన అంశంగా ఆయన పిఏ కృష్ణారెడ్డి చేత కేసు పెట్టించబడి రామ్ సింగ్, సునీత నర్రెడ్డిల మీద కేసు పెట్టించి వాళ్ళ ముగ్గురిని కూడా ఈ కేసులో ఇరికించే ప్రయత్నం చేశాడు అవినాష్ రెడ్డి. అవినాష్ రెడ్డి కనుసన్నల్లో సిబిఐ ఆఫీసర్ పనిచేశాడని చెప్పేసి ఒక అఫిడవిట్ దాఖలు చేశారు. వాస్తవానికి వైయస్ వివేకానంద రెడ్డి హత్య జరిగినప్పుడు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఉంది. తక్షణం తెలుగుదేశం పార్టీ గవర్నమెంటు ఆ వ్యవహారాలు మొత్తాన్ని చేతిలోకి తీసుకొని పూర్తి స్థాయిలో దానికి సంబంధించిన ప్రతి అంశాన్ని రికార్డ్ చేసి చేతిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అప్పుడు మరి ఏం విచారణ చేశారో ఏమిటో తెలియదు. అది కేవలం అప్పుడు ఏదో కొన్ని విమర్శలు చేసి వదిలేసినట్టుగా అనిపించింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చినాక ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ బాబాయ్ చనిపోయాడు, వాళ్ళందరి మీద ఆరోపణలు ఉన్నాయి కనుక వాళ్ళు ఎలాంటి విచారణ చేసినా కూడా దాన్ని ఎవరు ప్రజలు కానీ ప్రతిపక్షాలు కానీ నమ్మడానికి అవకాశాలు తక్కువ ఉన్నాయి. తర్వాత జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ అయిపోయినా ఇప్పుడు పది నెలలుగా తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఉంది. కానీ తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ వచ్చినప్పటికీ దాన్ని సిబిఐకి అప్పగించినప్పుడు కూడా సిబిఐ ఆధ్వర్యంలో విచారణ జరుగుతుందా లేదా రాష్ట్ర పోలీసుల ఆధ్వర్యంలో విచారణ జరుగుతుందా? జరుగుతుంటే దాని పరిణామాలు ఏంటి, ఏ ఏ అంశాలు సిబిఐ సేకరించింది, ఆ కేసు ఎంతవరకు వచ్చింది ఎవరికి తెలియదు. ఎప్పుడు చూసినా ఆ కేసుకు సంబంధించి ఒక సంచలనం బయటకు వస్తుంది. ఆ సంచలనం పేపర్లో వస్తుంది. ఆ తర్వాత ఆ కేసుకు సంబంధించిన అంశాలు ఎవరికి ఏమీ తెలియవు. ఇప్పుడు అందులో ఆరుగురు సాక్షులు వరుసగా చనిపోయారు అని చెప్పేసి ఈనాడు ఒక కథనాన్ని ప్రచురించింది. యాక్చువల్గా అందులో ముగ్గురు ముగ్గురు సాక్షులు కాదు, వాళ్ళని కూడా కలిపి ఈనాడు కథనం ప్రచురించింది. ఈనాడు దానికి సంబంధించి తర్వాత క్షమాపణ కూడా చెప్పింది లేదు. ముగ్గురే సాక్షులు, మిగతా ముగ్గురు ఆ కేసులో సాక్షులు కాదు. వాళ్ళని కూడా కలిపి వాళ్ళందరూ వరుసగా అనుమానాస్పదంగా చనిపోతున్నారని చెప్పి ఈనాడు చెప్తుంది. అందులో వాచ్మెన్ చనిపోయినప్పుడు వాచ్మెన్ని చనిపోయినప్పుడు పోస్ట్ మార్టం చేశారు. కుటుంబానికి ఏ అనుమానాస్పద మృతి ఏం లేదని చెప్పేసి కుటుంబానికి అప్పచెప్పారు. కుటుంబం ఆ వ్యక్తిని పూడ్చిపెట్టేయడం కూడా జరిగింది. జరిగిపోయినాక హఠాత్తుగా రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు స్పందించింది? మంత్రివర్గ సమావేశం అప్పుడు ఒక్కసారిగా మంత్రులు, మంత్రివర్గము, ముఖ్యమంత్రి అంతా కూడా ఈ విషయం గురించి తీవ్రంగా చర్చించారు. దీని వెనక ఏదన్నా ఒక పెద్ద రహస్యం ఉంది, వాచ్మెన్ చనిపోవడం అంత తేలికైన విషయం కాదనుకుని రాష్ట్ర డీజీపీని పిలిచారు. చాలా హడావుడి చేశారు. వాస్తవానికి వాచ్మెన్ ఇందులో సాక్షిగా ఉన్నాడు. సాక్షిగా ఉన్నప్పుడు అతనికి ఆ టూ ప్లస్ టూ సెక్యూరిటీని జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఇస్తే అంత అవసరం లేదని వన్ ప్లస్ వన్ చేసింది తెలుగుదేశం ప్రభుత్వమే. కానీ హఠాత్తుగా చనిపోయినప్పుడు పట్టించుకోకుండా చనిపోయి కుటుంబానికి అప్పచెప్పి పూర్తి చేసినాక హఠాత్తుగా ఏం గుర్తొచ్చిందో దాని గురించి పెద్ద ఎత్తున మంత్రివర్గం అంతా చర్చించాల్సిన అవసరం ఏం వచ్చిందో తెలియదు. తిరిగి రీపోస్ట్ మార్టం చేశారు తవ్వి తీసి.
సో ఇప్పుడు మళ్ళీ అవినాష్ రెడ్డి టార్గెట్గా రాష్ట్ర ప్రభుత్వం అఫిడవిట్ వేసింది. అసలు సిబిఐ విచారణ చేస్తుందా, రాష్ట్ర పోలీసులు విచారణ చేస్తున్నారా, ఏమీ అర్థం కాని పరిస్థితి. హఠాత్తుగా ఒక అంశం బయటకు వస్తుంది, సంచలనంగా పేపర్లో వస్తుంది, మళ్ళీ ఆ అంశం సంబంధించి ఎవరు పట్టించుకోరు. ఇంతకీ వివేకానంద రెడ్డి హత్య ఎవరు చేశారు, ఎందుకు చేశారు? కనీసం ఒక హత్య జరిగింది అన్నప్పుడు దాని పర్పస్, వ్యవహారం అంతా కూడా కనీసం తెలుస్తుందా? మాట్లాడితే వెంటనే జగన్మోహన్ రెడ్డి మీదనో అవినాష్ రెడ్డి మీదనో ఏదో మాట్లాడేసేసి వదిలేయడమే కానీ స్పష్టంగా కొన్ని అంశాలు ఇదిగో వీళ్ళు ఈ కారణాలతో చేశారు, వీళ్ళని బహుశా వీళ్ళు చేయమని ఉంటారు అన్న కనీసమైన సమాచారం కూడా లేకుండా కేవలం ఆ మొత్తాన్ని జగన్మోహన్ రెడ్డికి చుట్టడం, అవినాష్ రెడ్డికి చుట్టడం అనే కార్యక్రమం మాత్రమే జరుగుతుంది. బహుశా ఏదైనా వాళ్ళ హస్తం ఉండుంటే ఆ అంశాలను బయటికి తీయటం, స్పష్టంగా ఆ అంశాలను పేర్కొనటం అనేది చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయాల మీద నిజాలు నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది.